హలో అండి, నమస్తే. మన దగ్గర మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, హెవీ మగ్గం వర్క్ డిజైన్స్ కూడా స్టోర్కి వచ్చాయండి. ఎవరైనా ఇంట్లో పెళ్ళి ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ శారీస్ బడ్జెట్లో వారణాసి సిల్క్ శారీస్ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి, స్టోర్కి వస్తూనే ఉన్నాయి. అండ్ ఎక్కువ మంది గోల్డ్ కలర్ saree అడిగారండి. గోల్డ్ కలర్ ఈ కలర్ కాంబినేషన్లో మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది అండ్ బడ్జెట్లో ఉంది. జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నామండి. saree మొత్తం ఈ విధంగా ఉంటుంది మనకి. అండ్ దీనిలో కలర్ కాంబినేషన్ క్వాలిటీ అంత బాగుంది, కానీ నాకేమో బ్లౌజ్ అసలు అసలు నచ్చలేదండి. ఇలా ఉంటుంది. ఈ వారణాసి సిల్క్లో సేమ్ ఇలా వస్తుంది మనకి. కాకపోతే వీటికి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చూద్దాము. saree మొత్తం ఈ విధంగా ఉంది. టోటల్ మనకి గోల్డ్ వీవింగ్ అండి. హైదరాబాద్ స్టోర్లో ఉన్నాం ప్రస్తుతానికి. సెకండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో మగ్గం వర్క్ బ్లౌజులు, కంప్యూటర్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ ఉంటాయి. మనకి శారీస్కి బ్లౌజ్ని బట్టి లుకింగ్ అనేది మారిపోతుంది. బార్డర్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఆఫర్కి ప్లెయిన్ వస్తుంది, తర్వాత డిజైన్ వస్తుంది. saree మొత్తం ఇలా డిజైన్ వస్తుంది మనకి. జాల్ డిజైన్ లాగా వస్తుంది. జాల్ డిజైన్ కాదు, బట్ జాల్ డిజైన్ లాగా వస్తుంది. చాలామంది గోల్డ్ కలర్ శారీస్ వాంటెడ్ ఉన్నారు. కేవలం థర్టీన్ ఫిఫ్టీ. ఈ శారీకి ఇప్పుడు మన స్టోర్లోనే మగ్గం వర్క్ బ్లౌజ్ చూద్దాము. సేమ్ పీస్ అండి. ఇది మనకి ఆర్సీ saree కే టూ అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంది. కావలసిన వాళ్ళు వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు. అండ్ హైదరాబాద్ స్టోర్లో మాత్రమే అందుబాటులో ఉందండి. సిద్దిపేట స్టోర్లో రేపటి నుంచి ఆఫర్స్ అనేవి ఇస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం, మగ్గం వర్క్ బ్లౌజ్ చూద్దాం. ఇంకొకటి, సిద్దిపేట స్టోర్ని మర్చిపోయారా అంటున్నారు. సిద్దిపేట స్టోర్ని ఎందుకు మర్చిపోతామండి? మన ఇన్స్టాగ్రామ్లో ఫైవ్ హండ్రెడ్ కే అయ్యాక అందులో మనకి సిద్దిపేట స్టోర్లో ఫుల్ ఆఫర్స్ పెట్టబోతున్నాము. జస్ట్ వన్ ఆర్ టూ డేస్లో కాబోతుంది, వెయిట్ చేయండి. ఆఫ్టర్ ఫైవ్ హండ్రెడ్ కే మీకు ఫుల్ ఆఫర్స్ ఉండబోతున్నాయి సిద్దిపేట స్టోర్లో. అండ్ అలాగే వీటికి మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయండి. బ్లౌజెస్. అండ్ ఇంకో విషయం అండి, మనకి శారీస్ అనేవి కొంచెం రెగ్యులర్ కలర్స్ ఉంటే కలెక్షన్ అనేది ఎక్కువ దొరుకుతుంది. రేర్ కలర్స్ ఉంటే మాత్రం కలెక్షన్ అనేది తక్కువ ఉంటుంది. మేము ఎంత రేట్ తక్కువ ఇచ్చినా, ఎంత బడ్జెట్లో ఇచ్చినా మేము చేసేది కూడా బిజినెస్సే కాబట్టి మాకు ఏవైతే ఎక్కువ సేల్స్ ఉంటాయో అవి ఎక్కువ చేపిస్తాము, తక్కువ సేల్స్ ఉంటే తక్కువ చేపిస్తాము. దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ప్రతిదీ వెబ్సైట్లో అందుబాటులో ఉండేలాగా ఈ డిజైన్కి నేను చూపిస్తాను. మీకు ఓన్లీ saree కావాలంటే saree తీసుకోవచ్చు. ఎవరి పనాలు చేసుకోండి అమ్మా. saree కావాలంటే saree తీసుకోవచ్చు, ఓన్లీ బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ తీసుకోవచ్చు, రెండు కంబైన్డ్గా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ స్టోర్లో ఉన్న కలెక్షన్ మొత్తం చూపిస్తాను. ఈ డిజైన్ ఈ డిజైన్ వచ్చి మనకి మిషన్ కమ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. హ్యాండ్ ఇలా ఉంటుంది, నెక్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి థౌజండ్ రూపీస్ అండి. ఆర్సీ థౌజండ్ అనే కోడ్లో మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. శారీస్కి మ్యాచింగ్ ఉంటుంది. మీకు సింపుల్ బ్లౌజులు చూపిస్తాను, హెవీ బ్లౌజెస్ కూడా చూపిస్తాను. ఈ డిజైన్లో మీకు మ్యాచింగ్ అనేది ఈజీ అవుతుందనే ఉద్దేశంతో చూపించాను. ఇది వచ్చి మనకి ఆర్సీ saree కే టూ అనే కోడ్ పైన అందుబాటులో ఉంది. అండ్ ఇది వచ్చి మనకి ఆర్సీ థౌజండ్ అనే కోడ్ పైన అందుబాటులో ఉంది. మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా షిప్పింగ్ అనేది సిక్స్టీ రూపీసే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఒక బ్లౌజ్. అండ్ ఈ డిజైన్ చాలా బాగుందండి. ఇది ఆఫ్టర్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుండే. స్టిచ్చింగ్ బ్లౌజ్ సేల్ అయిపోయింది. మీకు స్టిచ్చింగ్ బ్లౌజ్ కావాలన్నా కూడా మన హైదరాబాద్ స్టోర్లో ఇలా అందుబాటులో ఉంటాయండి. ఎవరికైనా అర్జెంట్ కావాలి బ్లౌజెస్ అన్నా కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ ఇటు ఉంచినమ్మా. మీరు హ్యాపీగా ఒక లూజు టైట్ వేరియేషన్ తప్ప మిగతా అన్నీ అందుబాటులో ఉంటాయి. లేదు మేమే స్టిచ్ చేసుకుంటామన్నా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ ఈ డిజైన్ అండి, ఇందాకది రౌండ్ నెక్ కదా, ఇప్పుడు పాట్ షేప్ ఇలా ఉంటుంది. పాట్ షేప్ హ్యాండ్ ఇలా ఉంటుంది. చాలా బాగుందండి డిజైన్. దీని కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. దీ ఇది మనకి ఆర్సీ సెవెన్ ఫిఫ్టీ అనే కోడ్ పైన వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. ఇది న్యూ కలెక్షన్ వచ్చిందండి. ఇందులో కలర్స్ కూడా మనకి హైదరాబాద్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు, అంటే వేరే కలర్ కావాలనుకున్న వాళ్ళు హైదరాబాద్ స్టోర్ విజిట్ చేయండి. దీన్ని కూడా కలర్ కాంబినేషన్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది, చాలా బాగుంది. ఇంకోటి ఏంటమ్మా, నెక్స్ట్ ఇది వచ్చి మనకి బడ్జెట్లో అండి. కాస్ట్ వచ్చి eleven hundred rupees. R C eleven hundred అనే కోడ్ పైన మనకి అవైలబుల్ ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైన్ ఇలా ఉంటుంది హ్యాండ్.
అండ్ నెక్ ఇలా ఉంటుంది. స్కాలప్ బార్డర్ అండి. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. మన దగ్గర మగ్గం work, machine embroidery, computer embroidery. చాలా కంప్యూటర్ మగ్గం అంటే కొంతమందికి ఐడియా ఉండవచ్చు. ఇప్పుడు కొత్తగా మిషన్స్ వస్తున్నాయి, కంప్యూటర్లో పూసలు పెట్టి స్టిచ్ చేసేవి. ఆ వర్క్స్ కూడా రాధా కలెక్షన్లో అందుబాటులో ఉన్నాయి. అండ్ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ మాత్రం ఫుల్గా ఉన్నాయండి. మనకి ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసే మిషన్స్ వచ్చాయి కాబట్టి కలెక్షన్ అనేది కొంచెం తక్కువ ఉంది. అండ్ ఇది మిషనే చేస్తుంది కానీ చాలా టైం టేకింగ్ అండి. Eleven hundred rupees. R C eleven hundred అనే కోడ్ పైన వెబ్సైట్లో అందుబాటులో ఉంది. లేదా హైదరాబాద్ స్టోర్ విజిట్ చేసి ఇంకా డిజైన్స్ చూస్తామన్నా కూడా చూడొచ్చు. చాలా బాగుంది. ఈ శారీకి ఇలా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. మీకు లేదు మాకు saree వద్దు మేడం, సేమ్ saree ఉంది బ్లౌజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. మగ్గం అమ్మ అన్ని మిషన్ ఇంకా మగ్గం వేస్తారు. మగ్గం వర్క్ బ్లౌజ్ ఇవ్వండి.
అసలు వెళ్ళరు యాక్చువల్గా ఇయర్లీ వన్స్ వెళ్తాను. ఏదైనా ఎమర్జెన్సీ
ఇది చాలా మందికి తెలిసిన డిజైన్ అండి. Thousand rupees. ఇది మనకి హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్. టోటల్ మనకి హ్యాండ్ మేడ్లో వస్తుంది. Thousand rupees. ఇది రీల్ నాకు తెలిసి ఒక సిక్స్ మిలియన్ వ్యూస్ వచ్చినట్టుంది దీనికి. హ్యాండ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చి మనకి టోటల్ హ్యాండ్ మేడ్ అండి. ఇందులో కూడా కలర్స్ మనకి ఇప్పుడే హైదరాబాద్ స్టోర్కి వచ్చాయి. ఇలా ఉంటుంది. సిద్దిపేట స్టోర్లో కూడా అందుబాటులో ఉన్నాయండి. నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. హైదరా మేము ఏదైనా స్టాక్ తెప్పిస్తే మగ్గం వర్క్ ఏమో ఫస్ట్ సిద్దిపేట స్టోర్కి వస్తాయి, సిద్దిపేట స్టోర్ నుంచి హైదరాబాద్ స్టోర్కి వస్తాయి. శారీస్ ఫస్ట్ హైదరాబాద్ స్టోర్కి వచ్చి తర్వాత సిద్దిపేట స్టోర్కి వెళ్తాయి. ఇలా ఉంటుందండి ప్రాసెస్. కాకపోతే కొన్ని అంటే అక్కడున్న కస్టమర్ టేస్ట్ని బట్టి ఒక్కొక్కసారి ఎక్కువ సేల్ కావచ్చు హైదరాబాద్ స్టోర్లో, ఒక్కొక్కసారి సిద్దిపేట స్టోర్లో స్టాక్ అవుట్ కావచ్చు. ఇలా ఉంటుంది. ఇది వచ్చి మనకి జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. మీటర్ కంటే ఎక్కువ క్లాత్ ఉంటుంది. ఇది కూడా మనకి ఆర్సీ థౌజండ్ అనే కోడ్ పైన వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. సూపర్ మ్యాచింగ్ ఉంటుందండి ఈ శారీకి ఇది. అండ్ ఇంకోటి మిషన్ కమ్ మగ్గం వర్క్ ఇలా ఉంటుంది. అండ్ మీరు అనుకోవచ్చు మీరు చూపించే శారీకి ఇన్ని మ్యాచింగ్ చూపిస్తున్నారు, మేము ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తే ఒకటి రెండే చూపించారు అనుకోవచ్చు. ఎస్ నిజమండి. కొందరికి నాకు తెలిసి వీడియో చూస్తున్న వాళ్ళకి మనసులో కూడా అనిపించవచ్చు. ఏంటి అని అంటే ఇప్పుడు నేను స్టోర్కి వచ్చిన శారీస్ని బట్టి మగ్గం వర్క్ అనేది డిజైన్ చేస్తున్నాము. ఇది కూడా నా కస్టమర్ సలహానే అండి. కస్టమర్ కూడా సలహా ఇచ్చారు, మీ దగ్గర saree తీసుకొని మీ దగ్గర బ్లౌజ్ తీసుకుంటే బాగుంటుంది కదా మేడం, మీకు ఏవైతే శారీస్ వచ్చాయో అవే మనకి మగ్గం వర్క్ చేపించండి అన్నారు. సో దానికి అనుగుణంగా కొంచెం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసాము. ఏవైతే శారీస్ వస్తాయో, ఏవైతే ఎక్కువ శారీస్ ఎక్కువ కలర్ కాంబినేషన్స్ వస్తాయో ఆ కలర్ కాంబినేషన్లో ఎక్కువ చేపించడం జరుగుతుంది.
లేదు కొన్ని కొన్ని మొన్న ఆనియన్ పింక్ కలర్స్ వచ్చాయి. ఆనియన్ పింక్ కలర్లో మా దగ్గరనే లేదు మ్యాచింగ్. సో అలాంటి కొంచెం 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 రేర్ కలర్స్ ఉన్నవి, కొద్దిగా ఎక్కువ వాంటెడ్ ఉన్నవి ఎక్కువ చేపిస్తున్నాము. ఇది మనకి హ్యాండ్ విధంగా ఉంటుంది. బాగుందండి డిజైన్. నెక్ ఇలా ఉంటుంది. ఈరోజు నేను pot neck and different types of నెక్స్లో చూపిస్తున్నాను డిజైన్స్. ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు బ్లౌజెస్ అనేవి దాని కాస్ట్ కోడ్ పైన అందుబాటులో ఉంటాయండి వెబ్సైట్లో. దీని కోడ్ వచ్చి twelve fifty, R C twelve fifty అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంది, హైదరాబాద్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియోలో నేను శారీకి మ్యాచింగే చూపిస్తున్నాను కాబట్టి ఈ కలర్కి సంబంధించిన దగ్గర దగ్గర ఉన్నాయి మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ఇందులో కలర్ కాంబినేషన్ మన స్టోర్లో అందుబాటులో ఉంటాయి. అండ్ ఈ డిజైన్ ఫుల్ సేల్స్ ఉన్న డిజైన్లో ఇదొకటండి. నేను వీడియో పెట్టినా పెట్టకపోయినా స్టోర్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇష్టపడే డిజైన్ ఇది. ఆల్మోస్ట్ నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ డిజైన్ చేస్తున్నాను. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంది. టోటల్ మనకి స్కాలప్ వస్తుందండి. టోటల్ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది ఆల్రెడీ మనకి ఇవి మగ్గాల పైన రన్ అవుతున్నాయి కాబట్టి మీకు ఇది సిద్దిపేట స్టోర్లో కూడా కస్టమైజేషన్ రన్ ఉంది. మీటర్ కంటే ఎక్కువ క్లాత్ ఉంటుంది. దీని హైలైట్ మాత్రం నెక్ అండి, ఇలా ఉంటుంది.
ఇది ఏం నెక్? బోట్ నెక్ వస్తుందా? బోట్ నెక్ వస్తుంది.
బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
డీప్ నెక్ కావాలంటే
చాలా పెద్దగా ఉందండి క్లాత్.
అన్ని కలర్
ఫార్టీ సైజ్ వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఆర్సీ నైన్ ఫిఫ్టీ అనే కోడ్ పైన మనకి అందుబాటులో ఉంది. ఇందులో కలర్స్ అండ్ ఇందులో గోల్డ్ వచ్చింది కదా, సిల్వర్ కలర్ కాంబినేషన్లో కూడా హైదరాబాద్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ నేను మ్యాచింగ్ అని చూపిస్తున్నాను కదా, ఇవన్నీ లిటిల్ బిట్ అంటే ఇది మనకి saree క్లాత్ రామ్ ఒకసారి
బ్లాక్.
ఈ కలర్కి ఈ కలర్కి కొద్దిగా డిఫరెంట్ ఉంది, బట్ శారీకి మాత్రం మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే saree క్లాత్ అనేది డిఫరెంట్, మనం తీసుకునే పట్టు క్లాత్ అనేది డిఫరెంట్. వేసుకుంటే మాత్రం వేరియేషన్ అనేది కనిపించదు. మీకు ఏది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందంటే అది తీసుకోండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఈ డిజైన్ మాత్రానికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇలా ఉంటుంది. ఒకవేళ మీరు స్టోర్ విజిట్ చేసే ఆప్షన్ ఉంటే కనుక మాత్రం స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకొని వచ్చాక మా స్టాఫ్ని అడగండి, మీకు చూపిస్తారు. ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్.
చిన్న సింపుల్ చూడనా, హెవీ చూడనా, రెండు చూపిస్తాను.
టోటల్ మనకి గోల్డ్ వచ్చింది, saree కాంబినేషన్ కూడా గోల్డ్ ఉంది, బాగుంది. నెక్స్ట్ ఉందమ్మా, నెక్స్ట్ వచ్చిందండి, ఇది కొంచెం డిఫరెంట్ మోడల్లో ఉంది. హ్యాండ్ మిషన్ కమ్ మగ్గం. ఇది మనకి మగ్గాల పైన చే మిషన్ పైన ఎంబ్రాయిడరీ చేపించాక మగ్గాల పైన తీసుకొచ్చి చేపించాము. ఇది చాలా బాగుంది. ఇలా ఉంటుంది, క్రాస్ లైన్ వస్తుందండి. మంచి ఫ్యాన్సీ డిజైన్. ఇది పట్టు శారీస్కే కాదు, ఫ్యాన్సీ శారీస్ కూడా బాగుంటుంది. బట్ ఇందులో గ్రీన్ టచ్ ఇవ్వడం జరిగింది. గోల్డ్ టచ్ ఆల్రెడీ ఉంది, గ్రీన్ టచ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది.
Colour saree
saree overall look ఇలా ఉంటుంది. గ్రీన్ అనేది గ్రీన్ శారీలో గ్రీన్ లేదు కదా మేడం అని అంటారు, కాకపోతే వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా ఇక్కడ సిల్వర్కి సిల్వర్ పర్ల్స్ యూజ్ అవుతాయి, పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంకా మీరు వేసుకున్నాక కూడా చెప్తారు. ఇప్పుడు ఇన్ని డిజైన్ చూపించాను కదా, మీరు ఈ saree వాల్యూ అనేది మీరు బ్లౌజ్ని బట్టి చేంజ్ అవుతుందండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కసారి ఫ్యాషన్ వేర్ వస్తుంది, మ్యారేజ్కి, ఫెస్టివల్కి, సింపుల్కి. అంటే మీరు చూస్ చేసుకునే బ్లౌజ్ని బట్టే ఈ saree అనేది హైలైట్ అవుతుందండి. అండ్ ఈ డిజైన్ ఇది వచ్చి మనకి హై నెక్లో వస్తుంది.
అయ్యో, అది నేను కట్టేసేయాలా?
పాట్ నెక్, రౌండ్ నెక్ అన్నీ చూపిస్తున్నాను. ఇలా హై నెక్ వస్తుంది, హ్యాండ్ ఇలా ఉంటుంది. షార్ట్ హ్యాండ్ తీసుకునే వాళ్ళకు బాగుంటుందండి. ఇది వచ్చి మనకి nine fifty rupees. R C nine fifty అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంది. అండ్ ఇది రేట్ చెప్పలేదు కదా, ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చి twelve hundred. R C twelve hundred అనే కోడ్ పైన మనకి అందుబాటులో ఉంటుంది. అండ్ మొన్న నిన్న పెట్టిన ట్వెల్వ్ హండ్రెడ్ శారీస్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సిద్దిపేట స్టోర్ని మర్చిపోయారా అంటున్నారు. లేదండి, ఆఫర్స్ అనేవి ఇక ఫైవ్ హండ్రెడ్కే అయ్యాక పెడదామనే ఉద్దేశంతో కొద్దిగా ఎక్స్టెండ్ చేస్తున్నాము. మేబీ రేపటి నుంచి అక్కడ ఆఫర్స్ అనేవి పెట్టబోతున్నాము. అండ్ అలాగే స్ట్రెచబుల్ బ్లౌజెస్ అని చాలామంది అడుగుతున్నారు. స్ట్రెచబుల్ బ్లౌజెస్ సిద్దిపేట స్టోర్లో కూడా వచ్చాయి. బట్ నేను అక్కడికి వెళ్ళలేదు ఈ మధ్య, కాబట్టి వీడియో అనేది తీయలేదు. ఎవరైనా సిద్దిపేట స్టోర్ నియర్ బై వెళ్ళే వాళ్ళు ఉంటే అక్కడ స్ట్రెచబుల్ బ్లౌజెస్ అడగండి, అన్ని మోడల్స్ అక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇంకోటి ఉందమ్మా మోడల్, ఈ మోడల్ కూడా అందుబాటులో ఉందండి. ఇది పర్ఫెక్ట్ కాదనుకుంటా అమ్మా.
సరే, ఈ కలర్స్ మాత్రం అందుబాటులో ఉన్నాయండి. అండ్ మీరు saree తీసుకొచ్చారనుకోండి, మీ పర్సనల్ saree తీసుకొచ్చారనుకోండి, ఇంతకంటే తక్కువ ఇన్ని మ్యాచింగ్స్ అనేవి ఇంతకంటే ఎక్కువ ఉండొచ్చు, లేకపోతే తక్కువ అన్నా చూ మీరు ఆ రోజు వీడియోలో ఆ శారీకి అన్నీ చూపించారు, మేము saree తీసుకొస్తే ఇంత తక్కువ చూపించారు అనకండి. ఒకవేళ ఎక్కువ ఉన్నా కూడా మరి లైక్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ప్రతి saree రెగ్యులర్గా మనకి కలర్స్ అనేవి అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఎప్పుడో కొన్ని కేసుల్లో మాత్రం రేర్ కలర్స్ అనేవి నేనే చెప్తున్నానండి చేయించాం, ఎందుకంటే మాకు డెడ్ స్టాక్ పడుతుందనే ఉద్దేశంతో. బట్ ఎక్కువ మంది అడుగుతారు ఆ saree కలెక్షన్ మా దగ్గరికి వచ్చింది, ఆ రేర్ కలర్ కాంబినేషన్ అంటే మాత్రం ఖచ్చితంగా చేపిస్తాము. And thank you so much అండి. సిద్దిపేట వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు మాత్రం ఆఫర్స్ కోసం వెయిట్ చేయండి. Thank you.